నమస్కారం, నా పేరు అలేఖ్య. ఈరోజు మనం శివరాత్రి పండుగ గురించి తెలుసుకోబోతున్నాం. భారతీయ సంస్కృతిలో శివరాత్రికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇది భగవాన్ శివునికి అంకితమైన పవిత్ర రాత్రి. పురాణాల ప్రకారం ఈరోజు శివుడికి ప్రీతికరమైనది మరియు శివుని ఆరాధన ద్వారా భక్తులకు అపారమైన ఫలితాలు లభిస్తాయని చెబుతారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు శివరాత్రి రోజున ఉపవాసం పాటించి భజనలు చేస్తూ రాత్రంతా జాగారం చేస్తారు. కానీ శివరాత్రి ప్రాముఖ్యత ఏమిటి? ఈరోజు జాగారం ఎందుకు చేయాలి? దీని వెనుక ఉన్న పురాణ గాథ ఏంటి? ఇప్పుడు మనం ఈ ప్రశ్నలకు సమాధానాన్ని పురాణాలలో చెప్పబడిన ఒక ఆసక్తికరమైన కథ ద్వారా తెలుసుకుందాం. శివరాత్రి కథ. శివరాత్రి ప్రాముఖ్యతను వివరిస్తూ పురాణాల్లో అనేక కథలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన కథ: పూర్వం ఒక గృహస్థుడు వనంలోకి వెళ్ళి తాను అనుకోకుండా ఒక చెట్టెక్కాడు. ఆ చెట్టు బిల్వ వృక్షం. రాత్రివేళ భయపడి నిద్రపోకుండా చెట్టుపై ఉండిపోయాడు. అయితే అతడు తెలియక చెట్టు ఆకులు కింద ఉన్న శివలింగంపై పడిపోయాయి. అంతేకాదు, అతను భయంతో ఆ రాత్రంతా జాగారాన్ని కొనసాగించాడు. దీనివల్ల ఆయనకు తెలియకుండానే శివరాత్రి ఉపవాసం, జాగరణం, బిల్వదళార్పణం చేసినట్లయింది. అందువల్ల అతనికి పూర్వజన్మ పాపాలు తొలగిపోయి మరణానంతరం మోక్షం లభించిందని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి రోజు జాగారం ఎందుకు చేయాలి? శివరాత్రి రోజున భక్తులు రాత్రంతా నిద్ర లేకుండా జాగారం చేస్తారు. దీనికి ముఖ్య కారణం శివుడికి రాత్రి సమయంలో అభిషేకం, భజనలు, భక్తి కార్యక్రమాలు చేయడం చాలా ప్రీతికరమని శాస్త్రాలు చెబుతున్నాయి. జాగారం చేయడం వల్ల మనసు ఏకాగ్రత పెరుగుతుంది, పాపాలు తొలగిపోతాయి, మోక్షాన్ని పొందే అవకాశం ఉంటుంది. శివరాత్రి రోజున చేయవలసిన పనులు: ఉపవాసం. శివరాత్రి రోజున భక్తులు ఉపవాసం చేస్తారు. ఇది శరీర శుద్ధికి, ఆధ్యాత్మికత చైతన్యానికి మంచిది. శివలింగార్చన. ఈరోజు ప్రత్యేకంగా శివలింగాన్ని పంచామృతాలతో అభిషేకించడం విశేష ఫలితాలనిస్తుంది. బిల్వదళార్చన. బిల్వదళాలతో శివునికి అర్చన చేయడం శివుడికి ఎంతో ప్రీతికరం. ఓం నమఃశివాయ ఈ మంత్రాన్ని రోజంతా జపించడం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. రాత్రి జాగారం. రాత్రంతా భజనలు, శివకథలు వినిపించడం, మహాశివరాత్రి వ్రత కథలు చెప్పడం మంచి ఫలితాలనిస్తుంది. శివరాత్రి ఎప్పుడు వస్తుంది? శివరాత్రి ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి నాడు వస్తుంది. రెండు వేల ఇరవై ఐదులో మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరున వస్తుంది. ఈ రోజున భక్తితో శివుని ఆరాధన చేస్తే సర్వ పాపాలు తొలగి శివకృప లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. హర హర మహాదేవ శంభో శంకర.
రెండు వేల ఇరవై ఐదులో మహాశివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరున జరుపుకుంటారు. కృష్ణపక్షం చతుర్దశి తిథి ఫిబ్రవరి ఇరవై ఆరు ఉదయం పదకొండు ఎనిమిది గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం ఎనిమిది యాభై నాలుగు గంటలకు ముగుస్తుంది. శివరాత్రి నాడు నిశిత కాల పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. నిశిత కాలం అంటే అర్ధరాత్రి సమయం. రెండు వేల ఇరవై ఐదులో నిశితకాల పూజా సమయం ఫిబ్రవరి ఇరవై ఏడు అర్ధరాత్రి పన్నెండు తొమ్మిది నుండి పన్నెండు యాభై తొమ్మిది వరకు ఉంటుంది. శివరాత్రి రోజున రాత్రంతా జాగారం చేయడం శివునికి ప్రీతికరమైన ఆచారం. ఈ సమయంలో శివపూజ, భజనలు, శివ కథల శ్రవణం చేయడం ద్వారా భక్తులు శుభ ఫలితాలను పొందవచ్చు. రాత్రంతా జాగారం చేయడం వల్ల మనస్సు ఏకాగ్రతను పెంపొందించి ఆధ్యాత్మిక ప్రగతికి దోహదం చేస్తుంది. మహాశివరాత్రి అనేది భక్తికి, ఉపవాసానికి, జాగారానికి, ఆధ్యాత్మిక చైతన్యానికి ప్రతీక. ఈ పవిత్ర రాత్రి మన జీవితాల్లో శుభాన్ని, శాంతిని, శివకృపను అందించాలి. మీరు కూడా ఈ శివరాత్రిని భక్తితో పాటించి శివుని అనుగ్రహాన్ని పొందండి. ఇలా మరిన్ని ఆధ్యాత్మిక పురాణ గాథలు, విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయడం మర్చిపోవద్దు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.